Hello friends, welcome to Aruna's Classics. ఈరోజు మన ఛానల్లో ఒక ప్రీమిక్స్ రెసిపీ చూడబోతున్నాము. 6 ఏళ్ల పసిపాపల నుంచి 60 ఏళ్ల ముసలాళ్ళ వరకు సింపుల్గా ఈజీగా తినేయగలిగినటువంటి ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఈరోజు మనం చూడబోతున్నాం. అది rawa pongal. మార్నింగ్ టైంలో బిజీగా ఉన్నప్పుడు మనకి అప్పటికప్పుడు చేసుకోవాలంటే టైం సరిపోనప్పుడు ఇలా ప్రీమిక్స్ చేసి మనం రెడీగా పెట్టుకున్నామంటే ఫాస్ట్గా అయిపోతుంది ఈ rawa pongal. ఇప్పుడు రెసిపీ చూసేద్దాం. For going into recipe, don't forget to like, share and subscribe to my channel. ఇందుకోసం మనము 3/4 కప్పు అంటే 3/4 కప్ పెసరపప్పు, 1 కప్ సూజీ తీసుకున్నాను ఇక్కడ. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ హీట్ చేసుకుందాం. ఇందులో మనం తీసుకున్న 3/4 కప్ పెసరపప్పును వేసి ఆయిల్ ఏమి వేయకుండా డ్రై రోస్ట్ చేసుకోవాలి. పెసరపప్పు కొంచెం వేగాక కమ్మటి వాసన వస్తుంది కదా, అప్పటి వరకు వేయించుకోవాలి. చూసారుగా, ఇక్కడ మనకి పెసరపప్పు బాగా వేగిపోయింది దోరగా. ఇప్పుడు దీన్ని మనం ఒక కప్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు వేయించుకున్న పెసరపప్పు బాగా చల్లారిన తర్వాత మిక్సీలో వేసి కోర్స్ గ్రైండింగ్ చేసుకోవాలి. అంటే మెత్తగా మనకి పౌడర్ లాగా కాదు, కొంచెం పప్పులు అక్కడక్కడ కనపడే వరకు ఒక్క రౌండ్ మన మిక్సీ వేసుకుంటే సరిపోతుంది. చల్లారనిద్దాం. ఇప్పుడు ఇదే ప్యాన్లో కొంచెం ఆయిల్, కొంచెం చాలు, కొంచెం ఆయిల్ వేసుకొని మనం తీసుకున్న ఈ రవ్వను కూడా వేయించుకోవాలి దోరగా. రవ్వ కూడా పచ్చివాసన పోయేంత వరకు దోరగా వేయించేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక 2 నిమిషాల పాటు దోరగా వేయించేసుకున్నాను. బొంబాయి రవ్వ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా మనము ఒక కప్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవచ్చు. చూసారుగా, రవ్వ కూడా ఇక్కడ మనకి బాగా చక్కగా వేగిపోయింది. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. వేయించుకున్న పెసరపప్పుని ఇలా రఫ్గా గ్రైండ్ చేసేసుకున్నాను. చూసారుగా, ఈ మాత్రం చేసుకుంటే సరిపోతుంది. ఇంతకన్నా ఎక్కువ స్మూత్ గ్రైండింగ్ అయితే అవసరం లేదు. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇందులో వేయించి ఉంచుకున్న రవ్వ, అలాగే గ్రైండ్ చేసుకున్న ఈ పెసరపప్పు వేసి బాగా మిక్స్ చేసి పెట్టేసుకుంటే సరిపోతుంది. అంతే, ఇక్కడ మనకి rawa pongal ప్రీమిక్స్ మనకి రెడీ అయిపోయింది.
దీన్ని మనం ఒక బాటిల్లో స్టోర్ చేసుకుని ఉంచుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు 5-10 మినిట్స్లోనే మనకి rawa pongal రెడీ అయిపోతుంది. ఆఫీస్కి వెళ్ళే వర్కింగ్ ఉమెన్స్ కానీ బ్యాచిలర్స్ కానీ చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ రెసిపీ. అంతే, ఇక్కడ మనకి ప్రీమిక్స్ రెడీ అయిపోయింది. ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో ఈ ప్రీమిక్స్ మనం స్టోర్ చేసి పెట్టుకుంటే 2-3 మంత్స్ వరకు మనకి ఇది స్టోర్ ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనము చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ప్రీమిక్స్ తోటి rawa pongal ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక హాఫ్ కప్పు ఇక్కడ మనం తీసుకుందాం ఈ ప్రీమిక్స్లో నుంచి. చూసారుగా, చూద్దాం ఇంకా నెక్స్ట్ ప్రాసెస్. ప్రీమిక్స్తో rawa pongal తయారు చేసుకోవడానికి ముందుగా కొంచెం జీడిపప్పు వేయించి పక్కన పెట్టుకుందాం. కొద్దిగా నెయ్యి వేసాను. కాజు వేగిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి దీన్ని సపరేట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ మిరియాలు, ఒక స్పూను జీలకర్ర. ఇవన్నీ బాగా వేగిన తర్వాత అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. ఇక్కడ మనము అరకప్పు తీసుకున్నాం కదా rawa pongal premix, 1.5 glass water మనం ఇక్కడ బాయిల్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసి వాటర్ బాయిల్ చేసేసుకుందాం. వాటర్ బాగా బాయిలింగ్ పాయింట్కి వచ్చాక ఈ rawa pongal మిక్స్ని ఇందులో వేసి ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కంటిన్యూగా మనం కలుపుతూ ఉంటే ఉండలు కట్టదు. ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉంచుకుందాం. చూసారుగా, చక్కగా రెడీ అయిపోయింది. పైనుంచి ఇంకొక స్పూన్ నెయ్యి మనం ఇక్కడ వేసుకుంటే కమ్మగా ఉంటుంది rawa pongal.
చూసారా ఎంత చక్కగా మనం హాఫ్ గ్రైండ్ చేసిన పెసరపప్పు కూడా ఇక్కడ కనిపిస్తుంది. మనం ముందుగా వేయించుకున్న కాజుతోటి గార్నిష్ చేసేసుకుంటే ప్రీమిక్స్ తోటి rawa pongal రెడీ అయిపోయింది. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా మనం ప్రీమిక్స్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు సింపుల్గా rawa pongal చేసుకోవచ్చు. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో నాకు షేర్ చేయండి. Don't forget to like, share and subscribe to my channel. Thanks for watching.